లక్షల మందికి 40 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు. రాష్ట్రంలో 40 లక్షల కొత్త రేషన్ కార్డులు అందజేయనున్నట్లు నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 23, 24, 25 తేదీల్లో జాన్ పహాడ్ ఉర్స్ జరగనున్న నేపథ్యంలో ఏర్పాట్లపై సమీక్షించారన్నమాట. అదే టైంలో రేషన్ కార్డులకు సంబంధించి ఈయనైతే ప్రకటించారన్నమాట. అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు అయితే అందజేస్తామన్నారు. 10 ఏళ్ళలో గుర్తుకు రాని అంశాలు పదవి కోల్పోగానే అందరికీ గుర్తొచ్చాయని అన్నారు. ముఖ్యంగా రేషన్ కార్డులు గుర్తుకు రాలేదా అని చెప్పేసి అన్నారు. బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు గుర్తుకు రాలేదా అన్నారు. అందువల్ల 10 సంవత్సరాల తర్వాత ఒక్క రేషన్ కార్డు ఇవ్వని మీరు రేషన్ కార్డుల గురించి మాట్లాడడం విడ్డూరం అన్నారు. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నారంటే రేషన్ కార్డులోని పేర్లు నమోదైన ప్రతి లబ్ధిదారులకు నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తామన్నారు. చివరి లబ్ధిదారుల వరకు కూడా కార్డులు అందజేస్తామని స్పష్టం చేశారు. అంటే దాదాపు 40 లక్షల రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయన్నమాట తెలంగాణలోని. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.